Kamal Hasan ఈ పేరు గురించి ప్రత్యేక పరిచయాలు అక్కర్లేదు. ఎందుకంటే ఇండియన్ సినిమా గురించి మాట్లాడాల్సి వస్తే Kamal Hasan పేరు చెప్పకుండా పూర్తి చేయలేం. ఎందుకంటే నటుడిగా, నిర్మాతగా, దర్శకునిగా, కొరియోగ్రాఫర్గా, సింగర్గా, రచయితగా కళామ తల్లికి ఎంతో సేవ చేశారు కమల్. తన 60 ఏళ్ల సినీ కెరీర్లో 4 నేషనల్ అవార్డు గెలుచుకున్నారు. మరి అలాంటి కమల్ నటనని ఒక్క వీడియోలో చూస్తే ఎలా ఉంటుంది? అలాంటిదే ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. విశ్వనటుడు అనే బిరుదు కమల్ హాసన్కి ఊరికే ఇచ్చేలేదు ప్రేక్షకులు. ఎన్నో వందల సినిమాల్లో తన నటనతో ప్రేక్షకుల మనసును కొల్లగొట్టాడు Kamal Hasan. తమిళంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఎంతో మంది అభిమానులను సంపాదించుకున్నారాయన. ఇక తెలుగులో అయితే మరో చరిత్ర, ఆకలి రాజ్యం, సాగర సంగమం, స్వాతిముత్యం, ఇంద్రుడు చంద్రుడు, దశావతారం వంటి సినిమాల్లో కమల్ నటన చూసి ఆడియన్స్ ఫిదా అయ్యారు. ముఖ్యంగా ఎలాంటి పాత్రలోనైనా ఒదిగిపోయి చాలా కష్టమైన హావభావాలను, ఎమోషన్స్ను పలికించడంలో Kamal Hasan పర్ఫెక్ట్గా యాడ్ చేస్తారు. ఇలా కమల్ నటన గురించి చెప్పే స్థాయి కూడా మనకి లేదు. కానీ అలాంటి గొప్ప నటుడి టాలెంట్ను ఒకే వీడియోలో చూపించే ప్రయత్నం చేశాడు ఓ ఫ్యాన్. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. నవరసాలను అద్భుతంగా పలికించే Kamal Hasan ఇందులో ఏకంగా 27 రకాల హావభావాలు తమ ముఖంలో చూపించారు. ఇందులో కొన్ని షార్ట్స్ అయితే కేవలం కళ్ళతోనే భావాన్ని పలికించేశాడు. అలాంటి ఈ రేర్ వీడియోపై మీరు లుక్ వేయండి. ఈ వీడియోని చూసిన నెటిజన్లు ఈ తరానికే కాదు ఎన్ని తరాలకైనా నటనలో Kamal Hasan the best, ఆయన నడిచే యూనివర్సిటీ అని కామెంట్లు పెడుతున్నారు నెటిజన్స్. ఎన్ని రకాల ఎక్స్ప్రెషన్స్ ఒకే చోట చూసినందుకు thank you చెప్తున్నారు. అలానే ఇందులో చూపించిన దానికంటే ఇంకా చూడాల్సిన సన్నివేశాలు చాలానే ఉన్నాయని మరికొంతమంది నెటిజన్స్ కమల్కి సంబంధించిన సినిమాల పేర్లను ప్రస్తావిస్తున్నారు. ఇక ఇటీవలే కల్కి 2898 AD భారతీయుడు 2లో ఆడియన్స్ ను పలకరించాడు Kamal Hasan. ఇందులో కల్కిలో ఆయన చేసిన సుప్రీం ఆస్కిన్ పాత్రకి ఆడియన్స్ ఫిదా అయిపోయారు. కనిపించింది కాసేపే అయినా తన ఇంపాక్ట్ చూపించారు కమల్. ఇక పార్ట్ 2లో కమల్ విశ్వరూపం చూపించబోతున్నట్లు ఇప్పటికే టాక్ నడుస్తోంది. చాలా మంది ఆడియన్స్ ఈ పార్ట్ 2 కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇక భారతీయుడు 2 బాక్సాఫీస్ వద్ద ఫెయిల్ అయినప్పటికీ నటనకి Kamal Hasan మాత్రం మరో పేరు అన్నట్టుగా మార్కు చూపించారు. సేనాపతి పాత్రలో మరోసారి అదరగొట్టారు. భారతీయుడు ఫెయిల్ అయినా పార్ట్ 3 కోసం కమల్ ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే భారతీయుడు 3 ట్రైలర్ చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది.